విశ్వనగరంగా వ్యాప్తి చెందుతున్న హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కొంతమంది ఆకతాయిల వల్ల డ్యామేజ్ అవుతుందనే వ్యాఖ్యలు ప్రస్తుతం బలంగా వినిపిస్తున్నాయి. నిత్యం ఇతర ప్రాంతాలు, రాష్ట్రాల నుంచి పని కోసమో లేక పొట్టకూటి కోసమే మరో ఇతర వ్యాపారాల నిమిత్తమో అధిక సంఖ్యలో హైదరాబాద్ నగరానికి వస్తుంటారు. అయితే యాటిట్యూడ్, స్టైల్, ఫ్యాషన్ పేరుతో కొంతమంది యువత మాడిఫైడ్ సైలెన్సర్లతో బీభత్సం సృష్టిస్తున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా సామాన్య ప్రజలను బెంబేలెత్తిస్తున్నారు. స్టంట్లు, ఫీట్లు చేస్తూ సైలెన్సర్లతో మోత మోగిస్తున్నారు. దీంతో సామాన్య ప్రజలు, ఇక్కడికి వచ్చే సందర్శకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులు, మహిళలు రోడ్లపైకి రావాలంటేనే భయపడిపోతున్నారు. మహాప్రభో మమ్మల్ని రక్షించండి అంటూ సామాన్యులు పోలీసులకు మొరపెట్టుకుంటున్న పరిస్థితి. ఇలాంటి ఆకతాయిలకు అడ్డుకట్ట వేయడంలో పోలీసులు విఫలమవుతున్నారు అనే విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ అందిస్తారు.
ఈ మహానగరం విశ్వనగరంగా వ్యాప్తి చెందుతుంది అని చాలా మందికి చాలా రకాలుగా చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. ఆ పరిస్థితులన్నీ మనం చూస్తూనే ఉంటాం. కానీ ఇదే విశ్వనగరంలో ఆకతాయిల సంఖ్య కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది అనేటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం వినిపిస్తున్నాయి. వీటికి అడ్డుకట్ట ఖచ్చితంగా పోలీసులు వేసి తీరాలి అని చెప్పి ఇటు సామాన్య ప్రజలంతా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిత్యం మనం హైదరాబాద్ నగర వీధుల్లో అంటే ఏ స్థాయిలో కూడా బైకులు కానివ్వండి, కార్లు కానివ్వండి, అంటే ఏ స్థాయిలో నిత్యం రద్దీ ఉంటుందో అనేటువంటిది మనం చూస్తూనే ఉంటాం. ఇక్కడ కేవలం ఇక్కడ ఉండేవారే కాదు, ఇక్కడ స్థానికంగా నివాసం ఉండేవారే కాకుండా ఇతర దేశాల నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, పనుల కోసం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడికి ఎంతోమంది ఎన్నో రకాల పనుల కోసం, పొట్టకూటి కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ వీరంతా కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి వాత కొంత పని కొన్ని రకాలైనటువంటి పరిస్థితులను చూసి వాళ్ళు తీవ్ర ఆందోళన చెందుతున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం మాడిఫైడ్ సైలెన్సర్లతో ఆకతాయిలు, ప్రధానంగా యువత అనేటువంటి వారు మొత్తంగా రకరకాలైనటువంటి బైకులు, మోడల్ మోడల్స్తో ఉన్నటువంటి బైక్స్ని తీసుకొని వాటి సైలెన్సర్లన్నీ కూడా మాడిఫైడ్ చేయించడమే కాకుండా వాటిపైన పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా మాడిఫై చేయించేసి ఆ విపరీతమైనటువంటి శబ్దం వచ్చే విధంగా కూడా వారంతా కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు, అంటే ఒక రకమైనటువంటి స్టంట్లు చేసుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఇలాంటి చేసేటువంటి స్టంట్ల వల్ల సాధారణమైనటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా చాలా తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, లేదంటే చిన్నపిల్లలు కానివ్వండి, కొంతమంది రోడ్డు క్రాస్ చేసే వ్యవహారంలో కావచ్చు, లేదా కొంతమంది వారు ఆ మహిళలు వారి పిల్లల్ని తీసుకొని ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణం చేసేటువంటి అంశాల్లో కానివ్వండి, వీరు చక్కర్లు కొడుతూ లేదంటే కట్లు కొడుతూ వెళ్ళటం, లేదంటే విపరీతమైనటువంటి సౌండ్స్, వివిధ రకాలైనటువంటి సౌండ్స్ పెట్టడం, లేదా మల్టిపుల్ హార్న్స్ని పెట్టడం, ఇవన్నీ పెట్టుకుంటూ వెళ్ళటం వల్ల అయితే మాత్రం అక్కడ చాలా తీవ్ర స్థాయిలో వారంతా కూడా ఇతర ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో, ఇతర బైక్ రైడింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి తంతే అయినప్పటికీ కూడా దీన్ని పోలీసులు చాలా వరకు అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఫలితం ఉండట్లేదు అనేటువంటిది అయితే మాత్రం సాధారణమైన ప్రజల నుంచి వినిపిస్తున్నట్లుగానే చెప్పాలి. కానీ గత రాత్రి కూడా ఇటు చార్మినార్ ప్రాంతాల్లో కానివ్వండి, అదేవిధంగా ఓల్డ్ సిటీ ప్రాంతాల్లో కానివ్వండి, కొంతమంది యువకులు యువత అయితే మాత్రం ఈ మాడిఫైడ్ సైలెన్సర్లతోటి మాత్రం వారంతా కూడా హల్చల్ చేస్తూ వెళ్తున్నారు. వీటన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయాలి. ఒక యాటిట్యూడ్ అనేటువంటిది ప్రదర్శించే విధంగా, లేదంటే కొన్ని కొన్ని బైకులతో స్టంట్లు చేస్తేనే ఒక రకమైనటువంటి గుర్తింపు వస్తుంది అనేటువంటి స్థాయిలో, అంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి సినిమాలను చూసి ఇన్స్పైర్ అయ్యి అదే ఒక యాటిట్యూడ్ అనుకునేటువంటి ఆలోచనలో ఉంటున్నారని కొంతమంది మానసిక వైద్య నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి ఆకతాయిలకు మాత్రం అడ్డుకట్ట వేయకపోతే చాలా సాధారణమైనటువంటి జనజీవనానికి మాత్రం తీవ్ర ఆటంకం కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది భయంతో ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కొంత పోలీసులు దయచేసి చర్యలు తీసుకోవాలంటూ కూడా సామాన్యులు కోరుకుంటున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో తేజ, Raj News.